వేల రూపాయలు ఖర్చు వస్తుంది.
ఊరికే చెప్తురు కదా.
ఎనిమిది వేల రూపాయలు ఖర్చు వస్తే ఇక్కడ ఏడు వేలు పడితే రైతు ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఈ రైతు గుండా కదా ఈ ఈ రాష్ట్రం బాగుపడేది, ఈ దేశం బాగుపడేది రైతు గురించి కదా. రైతు గురించి రాష్ట్రాలు దేశాలు పట్టించుకోవా? రైతు అనేది బాగుంటే సంతోషంగా రాష్ట్రం కూడా బాగుంటుంది, దేశం కూడా బాగుంటుంది అనేది ఒకసారి ఈ రాష్ట్ర రాష్ట్ర గవర్నమెంట్ కూడా గుర్తుంచుకోవాలనే విషయాన్ని మనవి చేస్తున్నాం. ఇక్కడ రాజకీయాలు కాదు, రైతు కోసం పోరాడుతున్నాం. ఏ రాజకీయం మాకు అవసరం లేదు. రైతు రైతుకు గిట్టుబాటు ధర, రైతు గిట్టుబాటు ధర లేనిది ఈ రోజు ఒక మందు బుడ్డి మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు అంటుంది. ఒక మందు బుడ్డి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు అంటే
పిండి కట్ట వచ్చేపాటికి ఒక పిండి కట్ట వచ్చేపాటికి పద్దెనిమిది నుంచి పదిహేను నుంచి పద్దెనిమిది.
ఒక మందు బుడ్డి ఒక మందు బుడ్డి వచ్చేసి మూడు వేల రూపాయలు అమ్ముతుంది. మూడు వేల రూపాయలు అంత చిన్న బుడ్డి అమ్మితే ఈ రోజు కింట మిరపకాయలు ఆరు వేల రూపాయలు అంటే ఎక్కడ రైతు బాగుపడాలనే విషయాన్ని ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలని ఈ రాష్ట్ర గవర్నమెంట్ కి విన్నవింపం చేస్తున్నాం. ఈ రాష్ట్ర గవర్నమెంట్ కూడా ఈ రైతుల పక్షాన నిలబడాలని, ఈ రైతుల కష్టాలు తీర్చాలనే విషయాన్ని
వాటికి రేటు పెంచుతారు, రేటు తగ్గిస్తున్నారు. కూర్చోండి బాబు, అందరు కమిషన్ దారులే, కమిషన్ దారులే నిలబడండి. మందు పట్టుకోవాల్సి వస్తుంది రైతులు. హలో,
మడుగుడు మడుగుడు పోయి
తొమ్మిది వేల
ఓ సీనా, ఓ సీనా, ఓ సీనా, మామది పట్టుకో పోయి.
రైతు రైతు
కొంచెం
కూర్చోండి.
చైర్మన్ ఈ ఆటో డైరెక్టర్ రైతు
మనకు రైతు రైతు పరిష్కారం లేదు. పరిష్కారం అయినా
రైతు డబ్బులు కాదు, డబ్బులు లేవు కాడ కాదు.
నలభై రూపాయలంట. దానికి గిట్టుబాటు ధర, దానికి డైరెక్ట్ ఎంఆర్పి. ఒక రైతుకు లేదా ఎంఆర్పి?
ఏసీ మళ్ళీ ఏసీలకు గిట్టుబాటు లేదని ఏసీ పెంచుకుంటారు.
ఒక ఎంఆర్పి రైతులకు లేదా?
లేదు లేదు.
మరి ఎందుకు మరి ఒక లీటర్ పామాయిల్కి అంత రేటు ఉన్నప్పుడు వాడు వేసిన ప్రింట్ వాడికే మనం తీసుకోవాలి? మరి రైతుకు గిట్టుబాటు ధర ఎందుకు ఇవ్వలేకపోతాం?
వాళ్ళు ఇచ్చిన ధరకే మనం తీసుకోవాలా? మనం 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 కూడా
కాదు, ఏసీ పెట్టుకుంటే ఏసీలకు గిట్టుబాటు పెట్టుకుంటే ఏసీ పెంచుకుంటారు.
రైతు ఎక్కడి నుంచి తేవాలి?
రైతుకి రేటు కాదా?
ఎట్లుంటది? మందు దాకా కానీ మన మనకు రైతు రైతు కళ్ళ కష్టానికి కానీ వైన్ షాప్లో మందు గిట్టుబాటు ధర కల్పించాలి.
కూర్చోండి మొత్తం, కూర్చోండి మొత్తం, కూర్చోండి.
గిట్టుబాటు ధర లేకుండా
చెప్తారు. ముఖ్యమంత్రి మంత్రి గారు వెంటనే మద్దతు ధర కల్పించాలి.
రైతులకు గిట్టుబాటు ధర, గిట్టుబాటు ధర, రైతులకు గిట్టుబాటు ధర, రైతులకు గిట్టుబాటు ధర.
రక్షించాలి.
రైతుల సమస్యలు రైతుల సమస్యలు ఏంటని రైతుల సమస్యలు ఏంటని
ఆటో కొంచెం వెనక్కి పెట్టు. ఆటో వెనకాల కొంచెం.
రైతు ఉండాలి.
కావాలి. మళ్ళీ
సిండికేట్ అయింది, వైట్ సిండికేట్ అయింది.
అమ్మే మిర్చిని కేవలం తొమ్మిది వేలు పదివేల రూపాయలతోటి కొనుక్కుంటూ వీళ్ళంతా మాయమాటలు చేసి మాయ మాయగాన్ని అందరూ వాళ్ళు సిండికేట్ అయి రైతుల్ని మోసం చేయడం తప్ప వేరే మార్గం లేదు.
జనాలు లాభం అయిపోతుంది జనాలు. అంతా అట్లా వ్యాపారం.
ఇక్కడ బాగా పడుతున్నారు, కొట్టోళ్ళు బాగా పడుతున్నారు, ఇక్కడ ఉన్న బోకరే బోకరేజం చేసేటోళ్ళు బాగా పడుతున్నారు తప్ప రైతులను పొట్ట కొడుతున్నారు.
లేదు, కనీసం రైతుకు ఒక కదా.
ఆ రైతుల శాపం తాకుతుంది వాళ్ళకు.
అంత అయిందా?
దయచేసి ముఖ్యమంత్రి గారిని మేము ఒకటే కోరుకుంటాం, దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీరు
వచ్చిన వాళ్ళు
ముఖ్యమంత్రి వచ్చి చెప్పు బా.
తెలుసుకున్నారు, మీరు చాలా చాలా సార్లు ముఖ్యమంత్రి పదవిగా చేసిన వాళ్ళు, మీరు రైతులను ప్రోత్సాహంలో చూడండి, వాళ్ళ శాపం తాకుతుంది పాపం. దయచేసి మాకు న్యాయం చేకూర్చాలని కోరుతున్నాను నేను.
కూలీ సరిపోతున్నది ఆ డబ్బులు, వాళ్ళ కూలీకి సరిపోతున్న డబ్బులు ఎందుకు ఓటేసేదానికి? ఓటేసేదానికి
మద్దతు
అయిపోతుంది జనాలు, రైతులు
అనగాలి.
అమెరికా కూలీలు సరిపోతుంది వాళ్ళకి.
మరి రైతులు
అట్లా
కొట్లే పోతే.
డబ్బులు
ఈడ కూర్చున్నాం అనుకో, మన వెంటనే పరిస్థితి వస్తుంది. వస్తారు, వీడికి రావాలి కంపల్సరీ.
లేకుండా
వస్తారు కంపల్సరీ.
ఐదు కూలీలకు ఏం కడతారు రేట్ లేకుంటే?
కూర్చోండి.
అన్నా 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 గేట్లు వేయాలన్నా, గేట్లు తెంగాలన్నా, మార్కెట్ గేట్లు వేయాలి.
ఓకే అమ్మ, మా బాధ మాతో పాటు.
అలా ఈ గేటు మూయాలనా? ఈ గేటు మూస్తే కానీ తెలియదు.